చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ దాదాపు తొంభై శాతం మందికి ఇది మొదటి ఉద్యోగం. ట్రైనింగ్ కూడా ఇచ్చారు. సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు పని చేస్తున్నారు. పని మానదు తల్లి, ఇది తక్కువ అది తక్కువ అనుకోవద్దు తల్లి. మనం మన ప్రయాణం ప్రారంభించాలి తల్లి, మొదలు పెట్టాలి. ఇంకా పరిశ్రమలు తీసుకొస్తున్నా. ఇదే కొప్పర్తికి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరి పైన ఉంది. సవిత గారి గురించి చెప్పా, ఆరు అడుగుల అందగాడు కూడా ఉన్నాడు ఇక్కడ, టీజీ భరత్. టీజీ భరత్ మన ఇండస్ట్రీస్ మంత్రి కూడా తల్లి. భరత్ గారు నేను కలిసికట్టుగా పనిచేసి, నేను IT electronics లో మిగతా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున భరత్ గారు తీసుకొస్తున్నారు. మీరు చూస్తే ఈసారి చాలా మంది కుర్రోళ్ళు వచ్చాం తల్లి కేబినెట్ లోకి. ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ కమలాపురం ఎమ్మెల్యే కూడా యువ నాయకుడు కుర్రోడు. మీరు యాభై శాతం మంది శాసనసభ్యులు మొదటిసారి గెలిపించిన వారు తల్లి. ఇరవై ఐదు మంత్రులు పదిహేడు మంది మంత్రులు మొదటిసారి మంత్రివర్గంలో వచ్చిన వారు తల్లి. అంటే కసి ఉంది మాలో, పని చేయాలి, అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలి, మీకే కాదు రాబోయే తరాలకి ఉద్యోగాలు మన ప్రాంతంలో మనకే కల్పించాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం తల్లి. సో మీరు మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఆగదు, ఆగకూడదు, పని చేయాలి. ఇంట్లో ఎవరిని ఏమైనా అంటే ఒకటే చెప్పండి, లోకేష్ వచ్చి చెప్పినాడు పని చేయాలని చెప్పండి. ఏమైనా ఇబ్బంది పెడితే నాకే చెప్పి, నేను వస్తా ఇంటికి. కడపలో పోతే మీకు మేడం గారు ఉన్నారు కదా, వచ్చేస్తారు. ఆమె అసలు ఒప్పుకోరు మాధవమ్మ.